హలో అండి, నమస్తే. Welcome to our channel Kavayini అండి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఇవాళ అయితే నేనైతే వేయబోతున్నాను దోశ అండి. దోశ అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవ్వరు ఉండరండి. నేను కూడా కొత్తగా ఛానల్ అయితే పెట్టానండి. ప్లీజ్ నాకు కూడా కొంచెం సపోర్ట్ చేయండి మీరందరూ కలిసి. ఓకే అండి, దోశ అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉండరు. సో వాళ్ళ కోసం, దోశ లవర్స్ కోసం అండి. అఫ్కోర్స్ దోశ అంటే ఎవరికి ఇష్టం ఉండదండి, నాకైతే చాలా ఇష్టం. సో ఏంటంటే మీకు చూపించడానికి కొంచెం పిండి కలిపానండి. దోశ పెనం కాలిన తర్వాత ఇట్లా ఒక దోశలాగా అప్లై చేయాలండి. అప్లై చేసిన తర్వాత దోశను తిప్పుకోవాలి పల్చగా. పల్చగా తిప్పుకుంటేనే బాగుండిద్దండి. దాంట్లో నేనండి నేనైతే ఏమేమి ప్రిపేర్ చేశానంటే ఆలూలో ఉల్లిపాయ, కారం, పసుపు, ఉప్పు మొత్తం వేసి ఉల్లిపాయలను అప్లై ఇట్లా కలుపుకున్నానండి. దాన్ని ఇప్పుడు దోశ పెనం మీద అయితే వేసేస్తానండి. దోశ మీద దోశ మీద వేసేసిన తర్వాత అండి నూనె పోసుకోవాలి. దాని తర్వాత నేను ప్రిపేర్ చేసుకున్న కారం అయితే వేసేస్తున్నాను. ఈ దోశ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.